నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. కార్తీక పౌర్ణమి సందర్భంగా సబ్బవరం మండలం పెదయతపాలెం గ్రామంలో గల శ్రీ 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 గౌర పరమేశ్వర సహిత ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంలో 20 లక్షల దీపారాధనకు అశేష భక్తజనం వచ్చారు. జ్వాలా తోరణం వెలిగించి శివపార్వతుల ఉత్సవమూర్తులను ఊరేగించారు. దీపోత్సవం అనంతరం సప్తాహారతితో గౌరవ పరమేశ్వరులకి మహానిరాజనం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సబ్బవరం ఎంఆర్ఓ బి చిన్నికృష్ణ, ఎండిఓ పద్మజ, సబ్బవరం పూర్వ ఎంఆర్ఓ సత్యనారాయణ కుటుంబ సమేతంగా పాల్గొని విశేష పూజలు నిర్వహించారు. Mangalapalem Gurudev charitable trust chairman Raparthi Jagadish Babu ముఖ్య అతిథిగా పాల్గొని దీపోత్సవం ప్రారంభించారు. ఆలయ ధర్మకర్త Visakha dairy director Saragadam Shankarrao, Paderu EORD Rapeti Ramesh ఆధ్వర్యంలో రాపేటి రామకృష్ణ, కల్ల రమేష్, శరగడం శంకర్రావు, అడారి నాగరాజు, రాపేటి శ్రీను, మల్లవాసు, మల్ల వెంకట్రమణ, బుజ్జి, గ్రామ మహిళామణులు, యువకులు ఈ కార్యక్రమానికి పూర్తి సహకారాలు అందించారు. అంతకుముందు శివుని విగ్రహం ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకొచ్చి నెయ్యి పోసి మంట పెట్టి జ్వాల తోరణం వీక్షించారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి. ఓం నమ
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ దేవాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమస్తే దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ
ఓం నమ శివాయ. ఎక్కడ సైడ్ లాగండి, సైడ్ లాగండి ఇంకోసారి. గట్టిగా చెప్పాలి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి జ్వాలాతోరణం స్పెషల్ ఏంటి జషు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి. ఓం నమ
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ దేవాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమస్తే దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
ఓం నమ శివాయ. ఎక్కడ సైడ్ లాగండి, సైడ్ లాగండి ఇంకోసారి. ఒక్క నిమిషం. ఓం నమ శివాయ. ఆగసాం, ఆగాలి. ఓం నమ శివాయ. ఆగండి, అలా ఆగండి, అలా ఆగండి. ఎవరు వెళ్ళిపోతే ఆగండి, ఆగండి అమ్మా.
ఓం దేవేత్వాసమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి ధ్యానో మంత్రే
అమ్మా మీరే. ఓం నమ శివాయ.
శుభముహూర్త
ఒక్క నిమిషం.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు సింహహారతి.
ఓం సాధయామి జ్వలంతేంద్వా సాధయామి మలమలా భవంతేంద్వా సాధయామి దీప్యమానాన్వా సాధయామి రోచమానాన్వా సాధయామి వజస్రాన్వా సాధయామి బృహజ్యోతిషం వా సాధయామి బోధయంతేంద్వా సాధయామి సాధ్యం భవతి సంయుక్తవన్హినా యోజితం ప్రియం గృహాణమంగళం దేవ త్రైలోక్యమనాపహ భక్త్యాదీపం యచ్ఛామి దేవాయ పరమాత్మనే సాహిమానందాఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపారాధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. దివ్యస్వజాతవేదో అగ్నిర్సమమ వసోరిష్టమయ్యమావహ దీపానం దదిశో దిశ. మా దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి, దీపాలు. ఒక దీపారాధన వెలిగిస్తేనే చాలా ఫలితం. అలాంటిది ఈ రోజున కృత్తికా నక్షత్రం పౌర్ణమితో కూడుకున్నటువంటి కార్తీక పౌర్ణమి రోజున దీపం వెలిగించడం అనేది చాలా విశేషం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ మనకు ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం మనకు లభించదు. కానీ ఇక్కడ వచ్చినటువంటి